రీసెంట్లీ కృష్ణాష్టమి అయింది కదా సార్, అందులో భక్తి ఛానల్లో చూపించినటువంటిది నాకు చాలా బాగా నచ్చింది. సో మా పిల్లలకి ఇలాంటివి చేయలేకపోయామని కూడా అనుకున్నాను. నాకు చాలా అట్రాక్టివ్ చేసింది. అందులో ఇంకోటి లలితా సహస్రనామం ఉంటుంది. నాకు ఫ్లూయెంట్గా అన్నీ రావు కానీ మేబీ వింటుంటాను, చాలా బాగుంటుంది. అది వింటే మైండ్ కూడా చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. నాకు ఇష్టమైన ప్రోగ్రామ్ అయితే లలితా సహస్రనామం సార్.
డైలీ మా మదర్ మార్నింగ్ 6 కల్లా bhakthi TV పెడతారు. లలితా సహస్రనామము అండ్ నవరాత్రులు 9 రోజులు కూడా ఆ పూజలు కానీ, అండ్ ఇప్పుడు ప్రజెంట్ భక్తి టీవీలో యూత్ని తీసుకుని వాళ్ళతో పూజలు చేపిస్తున్నారు. ఆ కాన్సెప్ట్ అనేది నాకు బాగా నచ్చింది. అండ్ స్టూడెంట్స్ని కూడా పార్టిసిపేట్ చేయిస్తున్నారు. అండ్ నవరాత్రుల్లో ప్రతి రోజున ప్రతి దుర్గా అవతారాన్ని వాటి విశిష్టతని తెలుపుతున్నారు. ఇది నాకు బాగా నచ్చింది. అండ్ మేము పొద్దున్న సాయంత్రం కూడా bhakthi TV చూస్తూ ఉంటాము. లలితా సహస్రనామము, విష్ణు సహస్రనామము అండ్ రాశి ఫలాలు ఇవన్నీ చూస్తూ ఉంటాము. సో ఈ bhakthi TV ఇవన్నీ అందిస్తున్నందుకు చాలా thanks.
So నాకు పర్సనల్లీ వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టము. సో ఎవ్రీ ఇయర్ కొండపైన ఉత్సవాలు అనేవి జరుగుతాయి. కానీ మాకు అక్కడికి వెళ్ళి చూడడానికి అనేది అంత ఈజీ కాదండి. సో అక్కడ భక్తుల రద్దీ వల్ల మేము ఎక్కువ వెళ్ళలేకపోయే వాళ్ళము. కానీ భక్తి ఛానల్లో ఎప్పుడూ లైవ్ టెలికాస్ట్ జరగడం వల్ల అవన్నీ మేము దగ్గరుండి చూస్తున్నట్టు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. సో ఇలాంటివన్నీ మేము చూడలేని అన్నీ మాకు ఇక్కడ వరకు అందించి చూపిస్తున్నందుకు భక్తి ఛానల్ వాళ్ళకి చాలా thanks అండి.
భక్తి ఛానల్ ద్వారా మేము ఏం నేర్చుకుంటున్నామంటే యోగా ఇంకా శ్లోకాలు అనేవి మ్యాక్సిమం ఈ స్టేజ్లో ఎవరికి రావు. మేబీ సోషల్ మీడియాలో నేర్చుకుంటున్నాం కాబట్టి భక్తి ఛానల్ వల్ల మేము చాలా నేర్చుకుంటున్నాం. సో మార్నింగ్ లేవంగానే శ్లోకాలు వినడానికి, యోగా చేయడానికి, ఇంకా పూజలు వ్రతాలు నేర్చుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. So thanksful to Bhakti channel.
పూజారుల రూపంలో కానీ, పెద్దవాళ్ళ రూపంలో కానీ, పండితుల రూపంలో కానీ మన భక్తి టీవీల వారు మనల్ని 10 మందిని కలిపి ఒక చోట కూర్చోబెట్టి వాళ్ళు ఆచరించే విధానం, వాళ్ళకి కలిసి పారాయణం చేసే విధానాన్ని చూస్తుంటే మనసు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అటువంటి మిస్ అయ్యే విభాగాన్ని కానీ ఎవరికైనా మనం దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఇలాంటి వీడియోస్ని bhakthi TV ద్వారా మాకు అందిస్తున్న bhakthi TV వాళ్ళందరికీ కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.